కర్ణాటకలోని ధర్మస్థలలో మృతదేహాల సామూహిక ఖననం కేసులో సిట్ దూకుడు పెంచింది. పుర్రెను సేకరించినట్లు చెప్పిన ప్రాంతానికి విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడిని సిట్ అధికారులు తీసుకెళ్లారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య సిట్ అధికారులు ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపించారు. తవ్వకాల్లో ఎలాంటి అవశేషాలను గుర్తించలేదని ఓ పోలీసు అధికారి తెలిపారు. ధర్మస్థలలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మహిళలు సహా అనేక మందిని బలవంతంగా తనతో ఖననం చేయించారని విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవల ఆరోపణలు చేశారు. మృతదేహాలపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఆనవాళ్లను గుర్తించారని చెప్పారు. దీంతో అది దేశవ్యాప్తంగా సంచలనమైంది.
ధర్మస్థలలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన యువతులు, మహిళలు సహా అనేక మందిని ఖననం చేశానని విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపించిన నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఇప్పటికే అతడిని సిట్ అధికారులు విచారించారు. తాజాగా పుర్రెను సేకరించినట్లు చెప్పిన ప్రాంతానికి అతడిని తీసుకెళ్లారు. రెవెన్యూ, అటవీ, ఫోరెన్సిక్, అంతర్గత భద్రతా విభాగానికి చెందిన అధికారుల సమక్షంలో తవ్వకాలు జరిపారు. తవ్వకాల్లో ఎలాంటి అవశేషాలను గుర్తించలేదని ఓ పోలీసు అధికారి తెలిపారు. నేత్రావతి నది ఒడ్డున ఓ మృతదేహాన్ని పూడ్చిపెట్టానని పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఆ ప్రాంతానికి అతడిని తీసుకెళ్లారు. ధర్మస్థలలో ఉన్న ఘాట్ ఏరియాలో కూడా మృతదేహాలను పూడ్చిపెట్టి ఉంటారని కొందరు స్థానికులు ఫిర్యాదు చేశారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ధర్మస్థలలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ఇది ప్రాథమిక దర్యాప్తు ఏనని, రానున్న రోజుల్లో మరింత లోతుగా విచారణ జరుపుతామని పోలీసులు తెలిపారు. ఫోరెన్సిక్ అధికారుల సాయం తీసుకుని విచారణ చేస్తామని వెల్లడించారు. ధర్మస్థలలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మహిళలు సహా అనేక మందిని బలవంతంగా తనతో ఖననం చేయించారని విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవల ఆరోపణలు చేశారు. మృతదేహాలపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఆనవాళ్లను గుర్తించారని చెప్పారు. మృతుల్లో తన బంధువులకు చెందిన మహిళ కూడా ఉందని తెలిపారు. పశ్చాత్తాపంతో ఈ విషయాలను బయటకు చెబుతున్నానని వెల్లడించారు. 1995, 2014 మధ్య ధర్మస్థలలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేశానని చెప్పారు. దీంతో ఈ అంశం కర్ణాటకలో కలకలం రేపింది. కొందరు మాయమైన తమ కుటుంబ సభ్యులను కనిపెట్టాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రజల నుంచి ఒత్తిడి మేరకు కర్ణాటక ప్రభుత్వం ఇటీవల సిట్ను ఏర్పాటు చేసింది.